తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త గురుస్వామి బ్రహ్మశ్రీ రాజన్ నంబూద్రి గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఈ మార్చి నెల తులారాశి వారికి అసలు ఏ విధంగా ఉంటుందండి?
తులారాశి వారికి చాలా అద్భుతంగా ఉండబోతుందమ్మా. దానికి ముందు శ్రీ మహాగణపతి దేవతోభ్య నమః, శ్రీ కొల్లూరు భోగాంబికై నమః. వారికి తిరుగులేని సంపద, తిరుగులేని యోగం. వారికి కొద్దిగా ఆరోగ్యపరంగా కొద్దిగా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది తప్ప తగిన విషయాల్లో కొద్ది జాగ్రత్త వహించవలసి వస్తుంది. తులారాశి వారికి 33,000 కోట్ల దేవి దేవతల ఆశీర్వచనం వాళ్ళకి కలుగుతూ ఉంటుంది. ఏది ఉన్నా ఏది లేకున్నా కూడా మహా ఇబ్బంది లేకుండా వాళ్ళకి సాగిపోతూ ఉంటుంది. ఒకటి, ఏదైనా కూడా డబ్బులు మాత్రం విచ్చలవిడిగా ఖర్చు పెట్టకుండా ఏదైనా కూడా ఒక రూపాయికి ఒక రూపాయికి మీరు ఆలోచించి పెట్టండి. ఇతరుల మీద నమ్మకంతో, ఇతరుల మీద ఒక హోప్తో వాళ్ళ మీద డబ్బులు వదిలిపెట్టి మీరు మాత్రం ఏం పని చేయకూడదు. కొద్దిగా జాగ్రత్త వహిస్తే సరిపోతుంది. ఎందుకు అప్పుడే మీకు వెన్నపోటు పొడవడానికి అవకాశం ఉంటుంది. మీ మనసులో కల్మషం లేకుండా మీరు ఉండారు. వాళ్ళకి ఈ యొక్క శాస్త్రం ప్రకారం, నాడి శాస్త్రం ప్రకారంగా మీకు ఎంత మాదిరైన దోషం ఉంది అప్పుడే వెన్నుపోటు అంటే తెలియకుండానే మీ తోడు ఉంటూ ఉంటూ మీకు ఇది జరగటం అనేది జరుగుతుంది.
అదే ద్రోహం టైప్లో.
కాబట్టి మీరు కొద్ది జాగ్రత్త వహించవలసి వస్తుంది. అయితే ఈ రకంగా పెట్టుబడి పెట్టడంలో ఎవరినైనా నమ్మి మీరు మోసపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క తులారాశి వాళ్ళు కొద్దిగా జాగ్రత్త వహించవలసి వస్తుంది, ఒకటికి రెండు సార్లుగా.
అలానే ఇప్పుడు వ్యాపారస్తులకి ఏ విధంగా ఉంటుందండి ఆర్థికంగా ఈ నెలలో?
అమ్మ, ఒక ఎప్పుడైనా కొంచెం మాసం నుంచి వీళ్ళకి 4 నెలలు మాసం నుంచి కొద్దిగా ఫైనాన్స్ పరంగా డల్గా ఉంది. ఆ ఫైనాన్స్ పరంగా రావడం అంటే రొటేషన్లో ఉంది. ఎప్పుడైనా రావటము పోవటము రావటము పోవటము ఇట్లా ఉండటం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి చాలా ఇబ్బంది కలుగుతూ ఉంది. సో మీ ఈ తులరాశి వాడు ఏంటంటే దేనికైనా కూడా ధైర్యంగా ఉంటారు, దేనికి భయపడరు. వాడు ఏదైనా కూడా ముందు జాగ్రత్త, ఏది ఉండాలో ఏది ఉండకూడదు అనేసి ముందుగానే అన్ని పసి కట్టి అన్ని విధాలుగా అన్ని ఏర్పాటు చేసి పెట్టేసుకుంటారు. సో వాళ్ళ వాళ్ళ జాగ్రత్తలు వాళ్ళు ఉంటారు. సో ఒకటి ఏంటంటే వీళ్ళు ఏదైనా గుడ్డిగా నమ్మేస్తారు, సోషల్ మైండ్గా ఉంటారు, ఫ్రీ మైండ్గా ఉంటారు, ఇదిగా ఉంటుంది. భార్యాభర్త విషయాల్లో కూడా కొద్దిగా వేరే రకమైనటువంటి పోటాలు జరిగినప్పటికీ వీరే సర్దుకుపోతే చాలా అద్భుతమైనటువంటి ఫలితం రావటం అనేది కనపడుతూ ఉంటుంది.
గురుగారు, ఇప్పుడు స్టూడెంట్స్కి ఏ విధంగా ఉంటుందండి, విద్యార్థులకి?
తులారాశి వారికి పిల్లలకి చాలా అద్భుతమైనటువంటి ఫలితం లభిస్తుంది. ఎందుకంటే శని అస్తమించిపోయాడు, శుక్రుడు ఉచ్చస్థానంలో ఉన్నాడు, గురువు కూడా సహకరిస్తున్నాడు, బుధుడు కూడా ఉచ్చస్థానంలో ఉన్నాడు. కాబట్టి బుధుడు జ్ఞానానికి అధిపతి కాబట్టి పిల్లలకు కూడా మహా అద్భుతమైనటువంటి జ్ఞానం కనపడుతుంది. దాని తిరుగులేదు బెటర్, ఆల్ are grand సక్సెస్గా మీరు పాస్ అయిపోతారు.
అలానే ఇప్పుడు వివాహానికి సంబంధించి వీళ్ళకి ఏ విధంగా ఉంటుందండి రాశి వారికి?
చాలా బాగుంటుంది, చాలా అద్భుతమైనటువంటి కళ్యాణ యోగం కూడా మంచిగా కనపడుతుంది. ఎందుకు బుధుడు గురుడు ఉన్నాడు కాబట్టి కళ్యాణ యోగం కూడా ఉంది. ఫైనాన్స్ పరంగా కూడా మంచి ఇబ్బంది లేకుండా ఉంటుంది. కానీ పెట్టుబడి పెట్టేటప్పుడు ఎవరికి ఇచ్చేటప్పుడు కొద్దిగా జాగ్రత్త వహిస్తే సరిపోతుంది.
అలానే రాశి వారికి ఏమైనా ఆరోగ్య సమస్యలు అంటూ ఉన్నాయండి ఈ నెలలో?
ఈ తులారాశి వారికి కొద్దిగా డయాబెటిక్ పేషెంట్స్ కానీ ఇతర ఇతర డిసీజ్ ఉన్న వాళ్ళు డాక్టర్స్కి చూపించి చెకప్ చేయించుకుంటే చాలా మంచిది. విదేశ దేశ ప్రయాణం చేసేటప్పుడు కొద్దిగా జాగ్రత్త వహించితే సరిపోతుంది.
అలానే ఇప్పుడు ప్రైవేట్ ఉద్యోగస్తులు ఉంటారు, గవర్నమెంట్ రంగానికి సంబంధించండి ఈ రాశి వారికి ఏమైనా ప్రమోషన్స్ అలాంటివి ఉన్నాయంటారా?
ప్రమోషన్స్ కొద్దిగా ఆగి రావటం అని జరగవచ్చు ఏమో, కానీ అప్పటికి కూడాను జనాల్లో మంచి ఆకర్షణ శక్తి పెరుగుతుంది. వీళ్ళ మహా తేజస్వి ఉంటుంది, వాకు చైతన్యం ఉంటుంది. మహా అద్భుతమైనటువంటి ఫలితంతో వీళ్ళకి ఉద్యోగాల్లో కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం యోగదాయకం చేసుకోవచ్చు.
అలానే ఇప్పుడు రియల్ ఎస్టేట్ రంగానికి సంబంధించి కానీ కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళకండి ఈ నెలలో ఏ విధంగా ఉంటుంది రిజల్ట్?
వీళ్ళకి కోర్టులో కూడాను ఏదైతే ధర్మపరమైనటువంటి కేసు నడుస్తూ ఉంటుంది కాబట్టి వీళ్ళకి మంచి ఊటమి మంచిగా ఉంటుంది, వీళ్ళకి మంచి దిగ్విజయం కలగడానికి ఉంటుంది. ఎటువంటి కూడా ఇబ్బంది లేకుండా మంచి ఫలితం రావడం అని జరుగుతుంది.
అంటే ఈ రాశి వారికి ఏమైనా మంత్రం అంటూ ఉందండి, పరిహారాలు అలాంటివి?
తులారాశి వారికి మూడా మంత్రాలు కొన్ని ఉన్నాయమ్మా. వాళ్ళు మనం కాల్ చేస్తే ఆ మంత్రాన్ని వాళ్ళకి ఇస్తాను. ఏకంగా కూర్చొని వాళ్ళు ఉత్తరం కానీ పరమట ముఖాన్ని కానీ కూర్చొని ఈ మంత్రాన్ని జపం చేస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి.
అంటే పరిహారం అంటే ఏంటండి?
పరిహారం ఏదైతే ఉందో వీళ్ళు వచ్చేసి జామకాయలు ఏదైతే ఉన్నాయో అది కనకదుర్గమ్మ దేవి ఆలయానికి వెళ్ళేసి ఆ కనకదుర్గాదేవి ఆలయంలో నివేదన పెట్టి అమ్మవారిని ఆరాధిస్తే మంచి ఫలితం లభిస్తుంది.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
ఓం నమః శివాయ.